Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జనవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అయితే తీసుకురావడం జరిగింది. జస్ట్ మీరు ట్వంటీ రూపీస్ చెల్లించి దీనికి సంబంధించిన పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించిన రెండు కోర్సెస్ అయితే ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వీటిని అందిస్తున్నాం. With in two or three డేస్లో వీటి యొక్క ప్రైస్ అయితే ఇంక్రీజ్ కావడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియానికి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా తీసుకువచ్చాం. ఇంకా టీఎస్పీఎస్సీ అదేవిధంగా ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి general studies, short hand writing notes కూడా కావచ్చు. ఇంకా అదేవిధంగా వివిధ రకాల టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నేడే మెగా డిఎస్సి నోటిఫికేషన్ అంటూ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. పదకొండు వేల అరవై రెండు పోస్టుల పోస్టులకు విడుదల, మే లేదా జూన్లో ఆన్లైన్ విధానంలో పరీక్షలు, రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్ రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు, పాత అభ్యర్థులు మళ్లీ దరఖాస్తు చేయవలసిన అవసరం లేదని చెప్పేసి ఇక్కడ మనం డిఎస్సికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో డిఎస్సి కావచ్చు, ఇంకా ఇతర నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీకి రంగం సిద్ధమైంది. పదకొండు వేల అరవై రెండు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం తన నివాసంలో విడుదల చేయనున్నారు. సో వీటిలో మనం చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ ఇరవై ఆరు వందల ఇరవై తొమ్మిది, భాషా పండితులు ఏడు వందల ఇరవై ఏడు, పీఈటీలు నూట ఎనభై రెండు, ఎస్జిటీలు ఆరు వేల ఐదు వందల ఎనిమిది, అదేవిధంగా ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసి రెండు వందల ఇరవై, ఎస్జిటీలు ఏడు వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దరఖాస్తు గడువు కావచ్చు, నియమ నిబంధనలు వెల్లడించనున్నారు. మే లేదా జూన్ నెలలో పది రోజుల పాటు ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్కు నిర్ణయించినటువంటి ప్రభుత్వం గత ఏడాది సెప్టెంబర్ ఆరున మనకు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో జారీ చేసినటువంటి డిఎస్సి ప్రకటనను రద్దుకు బుధవారం రాత్రి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సమగ్రంగా మరో కొత్త నోటి నోటిఫికేషన్ జారీ చేస్తామని అందులో పేర్కొన్నట్లయితే చూడవచ్చు. సో పాత దరఖాస్తులు చెల్లుబాటులో ఉంటాయని, కొత్త డిఎస్సికి వాటిని పరిగణలోకి తీసుకుంటామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తెలిపారు. సో పాత అభ్యర్థులు మళ్లీ దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం లేదని స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఈరోజు నోటిఫికేషన్ రాగానే దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి నేను మన ఛానల్లో వీడియో అయితే అందించడం జరుగుతుంది. సో మనకు డిస్టిక్ వైజ్గా ఉన్నటువంటి ఎస్జిటి పోస్టులకు సంబంధించిన ఖాళీలకు సంబంధించి కూడా ఒక న్యూస్ అయితే మనకు వాట్సాప్లో వైరల్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులు. దీనిలో మనకు ఎస్జిటి ఆరు వేల ఐదు వందల ఎనిమిది, ఎస్సీలు ఇరవై ఆరు వందల ఇరవై తొమ్మిది, అదేవిధంగా ఇక్కడ మిగతా పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఎస్జిటిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ విధంగా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు గెస్ చేస్తూ వాట్సాప్లో ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. సో ఎస్జిటి తెలుగు మీడియానికి సంబంధించి డిస్టిక్ వైజ్గా ఖాళీలు ఈ విధంగా ఉండనున్నట్లు ఇక్కడైతే ఇచ్చారు. సో ఆదిలాబాద్లో రెండు వందల మూడు అంట. సో అంతకుముందు నూట నలభై ఐదు పోస్టులు, ఇప్పుడు మరొక యాభై ఎనిమిది కలుపుకొని మొత్తం రెండు వందల మూడు పోస్టులు ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ కొత్తగూడెంలో కనుక చూసినట్లయితే నూట యాభై, హైదరాబాద్ నూట ఎనభై, ఇవన్నీ ఎస్జిటి తెలుగు మీడియానికి సంబంధించినటువంటి ఖాళీలు. జగిత్యాలలో నూట యాభై తొమ్మిది, జనగాం నూట ఒకటి, జయశంకర్ భూపాలపల్లి నూట ముప్పై ఎనిమిది, జోగులాంబ గద్వాల్ ఎనభై, హన్మకొండలో నూట ఆరు, కామారెడ్డి రెండు వందల అరవై, కరీంనగర్ నూట ఇరవై మూడు, ఖమ్మం మూడు వందల నలభై రెండు, కొమరంభీం ఆసిఫాబాద్ రెండు వందల ఇరవై రెండు, మహబూబాబాద్ రెండు వందల యాభై ఆరు, మహబూబ్ నగర్కి వచ్చేసి రెండు వందల ఇరవై పోస్టులు ఉన్నాయి. మంచిర్యాలలో నూట అరవై రెండు, మేడ్చల్ నూట అరవై ఐదు, మెదక్ నూట నలభై ఏడు, ములుగు నూట ఎనిమిది అండ్ నాగర్ కర్నూలులో నూట ఇరవై పోస్టులు అండ్ నల్గొండలో మూడు వందల నలభై, నారాయణపేటలో నూట అరవై ఎనిమిది, నిర్మల్లో నూట ఇరవై పోస్టులు, నిజామాబాద్ రెండు వందల డెబ్బై ఏడు, పెద్దపల్లి పన్నెండు, సిరిసిల్లలో డెబ్బై, రంగారెడ్డిలో రెండు వందల పద్నాలుగు, సంగారెడ్డి రెండు వందల ఏడు, సిద్దిపేటలో నూట యాభై రెండు, సూర్యాపేటలో రెండు వందల పది, వికారాబాద్లో రెండు వందల ఐదు, వనపర్తిలో నలభై ఎనిమిది, వరంగల్లో నూట అరవై, ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లాలో నూట ఇరవై ఐదు పోస్టులు మనకు ఎస్జిటి ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. మనకి ఈరోజు నోటిఫికేషన్ వస్తుంది కనుక ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలిసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే గురుకుల డిగ్రీ లెక్చరర్ పోస్టుల ఫలితాలు వెల్లడి అంటూ చూడవచ్చు. నేడు జూనియర్ లెక్చరర్ ఫలితాలు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో మనకు ఆల్రెడీ డిఎల్కి సంబంధించిన రిజల్ట్స్ నిన్న ఈవినింగ్ అయితే రిలీజ్ చేశారు. ఆ పీడిఎఫ్ను ఆల్రెడీ నేను మన టెలిగ్రామ్లో కామెంట్ సెక్షన్లో కూడా ఇది మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేశాను. ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈరోజు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూనియర్ లెక్చరర్ పోస్టుల ఫలితాలు కూడా గురువారం వెల్లడి కానున్నట్లు ఇక్కడ గురుకుల బోర్డు కసరత్తు చేస్తున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి రెండు వేల నలభై తొమ్మిది సెలక్షన్ పోస్టులకు సంబంధించి మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇక్కడ వీరికి సంబంధించి చూసినట్లయితే ఎస్సీ కేటగిరీలో మనకు రెండు వందల ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో నూట ఇరవై ఐదు, ఓబీసీలో నాలుగు వందల యాభై ఆరు, యూఆర్లో వెయ్యి ఇరవై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్లో నూట ఎనభై ఆరు పోస్టులతోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. టోటల్గా రెండు వేల నలభై తొమ్మిది సెలక్షన్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇవి మనకు ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియాలో కావచ్చు, సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో, ఇంకా central ground water board, central water commission, ఇట్లా రోడ్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఇలా వివిధ విభాగాలలో ఖాళీ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఆ పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే లైబ్రేరియన్ అటెండెంట్కి సంబంధించి కావచ్చు, మెడికల్ అటెండ్ అటెండెంట్కి సంబంధించి, నర్సింగ్ ఆఫీసర్ కావచ్చు, pharmacist, field man, accountant, assistant plant protection officer, ఇట్లా మనకు చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో క్లర్క్ కావచ్చు, డేటా ఎంట్రీ ఆపరేటర్లకు సంబంధించి, సూపర్వైజర్లకు సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. సో పోస్టును అనుసరించి పదో తరగతి, పన్నెండో తరగతి, డిప్లొమా, డిగ్రీ తోటి ఆయా పోస్టులకు సంబంధించిన అర్హతలు అయితే ఉన్నాయి. మీకు పూర్తి నోటిఫికేషన్కి సంబంధించి వీడియో కావాలనుకుంటే లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. లేదంటే ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచైనా మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. కనిష్టంగా పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు.
రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ అంటే కొన్ని పోస్టులకు టైపింగ్, డేటా ఎంట్రీ ఆపరేటర్ వంటి వాటికి ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్టులు కూడా ఉంటాయి కనుక ఆయా పోస్టులకు సంబంధిత ఖాళీలకు మాత్రమే ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు ఎస్ఎస్సి నుంచి వచ్చేటువంటి ఏ నోటిఫికేషన్కైనా జస్ట్ మీరు హండ్రెడ్ రూపీస్ తోటి అప్లై చేసుకోవచ్చు. ఇక మహిళలు, S C, S T, P W D, ex service అభ్యర్థులకు ఫీజు మినహాయింపు కూడా ఉంటుంది. చాలా మంచి అవకాశం. సో ఆల్రెడీ మీరు స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు కనుక వీటికి కూడా అప్లై చేయండి. సో ప్రిపరేషన్లో ఉన్నారు కనుక యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఎయిటీన్త్ మార్చ్ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి S S C dot gov dot in అనే వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే యాభై ఒక ఏళ్ళ అర్హతను పరిశీలించండి అంటే ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ గరిష్ట వయోపరిమితి సడలింపుపై హైకోర్టు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో గ్రూప్ వన్ పోస్టుల రిక్రూట్మెంట్ కోసం గరిష్ట వయోపరిమితిని నలభై ఆరు నుంచి యాభై ఒక్క ఏళ్లకు సడలించేటువంటి అవకాశాన్ని పరిగణలోకి తీసుకోవాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీని హైకోర్టు ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా ఏళ్ల తర్వాత మనకు భర్తీ చేపడుతున్నటువంటి గ్రూప్ వన్ పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం నలభై ఆరు ఏళ్ళు అర్హతగా అయితే పేర్కొంది. దీనిని యాభై ఒక్క ఏళ్ల వరకు పెంచ పెంచేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ హైదరాబాద్కు చెందినటువంటి నిరుద్యోగి శ్రీనివాస్ రెడ్డితో పాటు మరో ఇద్దరు హైకోర్టు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారంట. సో ఇదే అంశంపై పలుమార్లు అధికారులు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కూడా స్పందించలేదు. సో దీంతో వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు ఇక్కడ ఇచ్చారు. సో దానికి సంబంధించి ఇక్కడ హైకోర్టు యాభై ఒక్క సంవత్సరాల ఏళ్లకు సంబంధించి కూడా పరిశీలించాలని చెప్పేసి టీఎస్పీఎస్సీకి ఆదేశాలు జారీ చేసినట్లుగా గ్రూప్ వన్కి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక గ్రూప్ వన్ తర్వాతే డిఎస్సి పరీక్షలు నిర్వహించాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. డిఈడ్ బీఈడ్ అభ్యర్థుల సంఘం. సో రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశాక పరీక్ష పరీక్షలకు సన్నద్ధమయ్యేటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళకి నాలుగు నెలల సమయం ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. జూన్ తొమ్మిదిన మనకు గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించినటువంటి తర్వాతనే డిఎస్సి పరీక్షను జరపాలని సూచించినట్టు ఇక్కడ జరిగింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేనను బుధవారం ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి నేతృత్వం నేతృత్వంలో కలిసి ఒక వినతి పత్రాన్ని కూడా ఆమెకి ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు ఆఫ్లైన్ విధానంలో ఎగ్జామ్ నిర్వహించాలి అని చెప్పేసి కూడా ఇక్కడ వీళ్ళు చెప్పినట్టు ఇవ్వడం జరిగింది అనమాట. చూద్దాం మరి గ్రూప్ వన్ తర్వాత కండక్ట్ చేశారా బిఫోర్ మే జూన్ అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి డిఎస్సి ముందు ఉంటుందా గ్రూప్ వన్ లేకుంటే దాని తర్వాత ఉంటుందో చూడాలి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించినట్టు ఇక్కడ మనకు భౌతిక శాస్త్రంకు సంబంధించి గతి శాస్త్రంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. ఇక దాంతోపాటు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు చరిత్రకు సంబంధించిన దానికి ఇక్కడ ఒక ఆర్టికల్ మరాఠా సామ్రాజ్యానికి సంబంధించిన బిట్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. వీటిని నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో కూడా టూ త్రీ డేస్కి ఒకసారి షేర్ చేస్తున్నాను. మన టెలిగ్రామ్ లింక్ అనేది ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి మీరు జాయిన్ కాండి. దానిలో మీకు యూస్ఫుల్ ఆర్టికల్స్ కూడా నేను వీడియో చేయలేనటువంటి కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా దానిలో షేర్ చేస్తుంటాను కనుక ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం.
చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో education updates and current affairs రెండు కలిపి దాదాపు ఒక త్రీ అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి మాకు. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే చాలా చాలా important, most important current affair అనుకోవచ్చు. సో రాజా రాధారెడ్డి దంపతులకు అకాడమీ రత్న అవార్డు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మరో తొంభై రెండు మందికి అకాడమీ పురస్కారాలు ప్రకటించినటువంటి కేంద్రం, ఎనభై మందికి ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు అని చెప్పేసి చూడవచ్చు. సో ఇక్కడ మనకు మూడు రకాల పురస్కారాలు వచ్చాయి. ఒకటి వచ్చేసి అకాడమీ రత్న పురస్కారాలు అండ్ అకాడమీ పురస్కారాలు, అదేవిధంగా ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు కూడా ఇచ్చింది. సో దీనిలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఎవరన్నా ఉన్నారా లేదని గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ రాజా రాధారెడ్డి దంపతులు అనేటువంటి వాళ్ళు మన తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు కనుక సో వీళ్ళని మనం గుర్తుంచుకోవాలి. ఇంకా వీళ్ళతో పాటు ఇంకో కొంతమంది కూడా దేశంలో ఇచ్చారు. సో చూద్దాం ఇక్కడ. సో తెలంగాణకు చెందినటువంటి ప్రముఖ కూచిపూడి కళాకారులు రాజా రాధారెడ్డి దంపతులకు నాటక రంగంలో ప్రతిష్టాత్మకమైనటువంటి అకాడమీ రత్న అవార్డు వరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో కేంద్ర సాంస్కృతిక శాఖ బుధవారం నాటక సంగీత నాటక అవార్డులను అయితే ప్రకటించింది. సో రాజారెడ్డితో పాటు ఇక్కడ మనకు చూసినట్లయితే వినాయక్ కేదేకర్, అదేవిధంగా ఆర్ విశ్వేశ్వరన్, అదేవిధంగా సునాయన హజారీలాల్, దులాల్ రాయ్ అండ్ డిపి సిన్హాలకు అకాడమీ రత్న అవార్డు దక్కాయి. సో ఇవి మన వీళ్ళు వీళ్ళతో అంటే ఇక్కడ వీళ్ళిద్దరు రాజా రాధారెడ్డి అనేటువంటి వ్యక్తులు మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. వీళ్ళు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులు. సో వీళ్ళ గురించి గుర్తుంచుకోండి. సో వాళ్ళతో పాటు ఇంకా వీళ్ళ పేర్లను కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఏడాదిలో ఏడాదికి గాను తొంభై రెండు మందికి అకాడమీ పురస్కారాలు, ఎనభై మందికి యువ కళాకారులకు ఇచ్చేటువంటి ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలను ప్రకటించింది. సో ఇక్కడ ఈ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు అనేది మనకు యువ కళాకారులకు ఇస్తారంట. సో ఇక్కడ అకాడమీ రత్న గ్రహీతలకు మూడు లక్షలు, అకాడమీ పురస్కారాల గ్రహీతలకు లక్ష, ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాల గ్రహీతలకు ఇరవై ఐదు వేల నగదుతో పాటు ప్రశంసా పత్రం ఇస్తారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక కూచిపూడి ఖ్యాతిని చాటుతున్నటువంటి దంపతులు. సో వీళ్ళు దేనిలో ఏ కళ వీళ్ళు ప్రదర్శిస్తారంటే కూచిపూడి, ఇది గుర్తుంచుకోండి. ఇట్లా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా నర్సాపూర్ గ్రామానికి చెందినటువంటి రాజా రాధారెడ్డి దంపతులు తమ ప్రదర్శనతో కూచిపూడి కళను ఖండాంతరాలకు వ్యాప్తి చేస్తున్నారు. సో ఢిల్లీలోని నాట్య తరంగిణి అనేటువంటి కాలేజీని కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తూ శిక్షణ ఇస్తున్నారంట. హైదరాబాద్లోనూ తమ శాఖను ప్రారంభించారు. సో కళారంగంలో వీరు చేసినటువంటి విశిష్ట సేవకు కేంద్ర కేంద్రం మనకు పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులతో వీళ్ళని సత్కరించినట్టు కూడా ఇక్కడ చూడవచ్చు. సో వీళ్ళు మన తెలంగాణ వాళ్ళు కనుక గుర్తుంచుకోండి. అండ్ ఏ జిల్లాకు సంబంధించిన వారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇక మాపై బాధ్యత పెరిగిందని చెప్పేసి కూడా వాళ్ళు ఇక్కడ మాట్లాడినట్టు ఇవ్వడం జరిగింది. ఇంకా అవే కాకుండా మన తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇంకొక రెండు అవార్డ్స్ కూడా వచ్చాయి. అంటే ఇక్కడ తెలుగు వాళ్ళకి సంబంధించి. సో ఇక్కడ గంగాధర శాస్త్రికి సంగీత నాటక అకాడమీ అవార్డు అని చెప్పేసి కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రసిద్ధ గాయకుడు భగవద్గీత గాన ప్రవచన ప్రచారకర్త, భగవద్గీత ఫౌండేషన్ వ్యవస్థాపకుడు డాక్టర్ ఎల్వి గంగాధర శాస్త్రికి కేంద్ర సాహిత్య కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు అయితే లభించింది. రెండు వేల ఇరవై మూడు ఏడాదికి గాను ఇత ఇతర ప్రధాన సారీ ఏడాదికి గాను ఇతర ప్రధాన సాంప్రదాయ సంగీత విభాగంలో ఆయనకు ఈ పురస్కారం దక్కినట్లు ఇక్కడ చూడవచ్చు. తాను అభ్యసించినటువంటి కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలలో ఘంటసాల స్వరపరిచిన స్వరపరిచి పాడినటువంటి నూట ఎనిమిది శ్లోకాలను ఆయన గౌరవార్థం గంగాధర శాస్త్రికి యథాతథంగా పాడినట్లు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో అందుకుగాను ఇతను మన తెలుగు ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళారత్న పురస్కారంతో, అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మహర్షి పాని యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్తో కూడా ఇంతకు ముందు సత్కరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇతను మన తెలుగు ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కనుక గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మరొక వ్యక్తి కూడా ఇక్కడ మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తికి అవార్డు రావడం జరిగింది. శ్వేత ప్రసాద్కు బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారం అంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ప్రముఖ కర్ణాటక సంగీత సంగీత కళాకారిణి శ్వేతా ప్రసాద్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మక ఉస్తాద్ బిస్మిల్లా యువ పురస్కారానికి ఎంపికయ్యారు. కేంద్ర సాహిత్య సంగీత నాటక అకాడమీ అవార్డును బుధవారం న్యూఢిల్లీలో ప్రకటించింది. సో ఈమె సంగీత విభాగంలో కర్ణాటక మ్యూజిక్లో తెలంగాణ నుంచి శ్వేతా ప్రసాద్కు ఎంపిక చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. కర్ణాటక మ్యూజియంలో సో మన తెలంగాణ నుంచి ఈమె ఎంపిక కావడం జరిగింది. సో గుర్తుంచుకోండి, మన తెలంగాణ మన తెలుగు వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ అవార్డులో ఉన్నట్లయితే వాటిని మొదటగా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక రక్తస్రావ లోపాల జన్యు చికిత్సలకు దేశంలో తొలిసారి ప్రయోగ పరీక్షలు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో అధిక సమయం రక్తం గడ్డకట్టకుండా స్రవిస్తూ ఉండేలా పుట్టుకతో వచ్చేటువంటి లోపాలను సరిచేసేటువంటి జన్యు చికిత్సలకు సంబంధించిన సంబంధించి మన దేశంలో తొలిసారిగా మనుషులపై ప్రయోగ పరీక్షలు నిర్వహించి సారీ ప్రయోగ పరీక్షలు నిర్వహించినట్లు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ బుధవారం వెల్లడించారంట. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన ప్రయోగ పరీక్షలు కూడా నిర్వహించారంట. ఇది ఎక్కడంటే వెల్లూరులో ఉన్నటువంటి క్రిస్టియన్ మెడికల్ కాలేజీలో వీటిని నిర్వహించి నిర్వహించామని చెప్పేసి మనకి ఇక్కడ తెలపడం జరిగింది. గుర్తుంచుకోండి, ఎక్కడ నిర్వహించారు అని చెప్పేసి అంటారు. సో వెల్లూరులో ఉన్నటువంటి క్రిస్టియన్ మెడికల్ కాలేజ్లో వీటిని నిర్వహించడం జరిగింది. సో దీనికోసం మనకు ఒక కొత్త సాంకేతికతను కూడా వీళ్ళు యూజ్ చేశారంట. లెంటి వైరల్ వెక్టార్ అనేటువంటి సరికొత్త సాంకేతికతను వినియోగించినట్లు తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అధిక రక్తస్రావానికి కారణమయ్యేటువంటి రోగి మూల కణాల్లోకి అది ప్రవేశించి డిఎన్ఏను ప్రభావితం చేస్తుందని చెప్పేసి మంత్రి వివరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది చేసినటువంటి పరీక్ష, అదేవిధంగా అది ఎక్కడ చేశారనేది కూడా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇస్రోకు రెండో ప్రయోగ కేంద్రం అంటూ చూడవచ్చు. కులశేఖర పట్టినంలో శంకుస్థాపన చేసినటువంటి ప్రధాని అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ అసలు యాక్చువల్గా మరి ఇది పట్టినమా పట్టణమా అని తెలియదు. సో పట్టినమా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే రెండో ప్రయోగ కేంద్రంగా తమిళనాడులో ఉన్నటువంటి తూత్తుకూడి జిల్లా కులశేఖర పట్టినంలో ఇస్రో తలపెట్టినటువంటి ప్రాజెక్టుకు ప్రధాని మోడీ శంకుస్థాపన చేశారు. ఇది రెండవ రెండోది అన్నమాట మనకు. ఇది ఇస్రో రెండో రెండో ప్రయోగ కేంద్రం కింద దీన్ని చెప్తారు. ఇంపార్టెంట్. రెండు రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్రానికి వచ్చినటువంటి ఆయన బుధవారం ఈ తుత్తుకూడి కావచ్చు, అదేవిధంగా తిరునెల్విలో పర్యటించారంట. సో తమిళనాడుతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి రూపాయలు పదిహేడు వేల మూడు వందల కోట్ల విలువైనటువంటి పనులకు సంబంధించినటువంటి కొన్నిటి వర్క్లకు సంబంధించి శంకుస్థాపన చేయక మరికొన్నిటికి ప్రారంభించి జాతికి అంకితం చేసినట్టు చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే హరిత నౌక ప్రాజెక్టులో భాగంగా తొలి స్వదేశీ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ వెజల్ను ఆయన వర్చువల్గా కూడా ప్రారంభించారు. ఇది కూడా ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో హరిత నౌక మనకి ఏదైతే స్వదేశీ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ వెజల్స్ను కూడా మనకు నిన్న వర్చువల్గా మోడీ గారు ప్రారంభించారంట. సో కొచ్చిన్ హార్బర్లో రూపొందించినటువంటి ఈ వెజల్ను తమిళనాడు వారణాసి ప్రజలకు కానుకగా ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు మోడీ ఈ పర్యటనలో భాగంగా తమిళనాడు, కేరళ కావచ్చు, ఈ పర్యటనలో భాగంగా సో ఇటువంటి శంకుస్థాపనలు చేయడం జరిగింది. ఇంకా పాక్ ప్రధానిగా మళ్ళీ షెహబాజ్ అంటూ ఇక్కడ చూడవచ్చు, ప్రతిపాదించినటువంటి నవాజ్ షరీఫ్. సో ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్ ప్రధానిగా షెహబాజ్ షరీఫ్ మరోసారి బాధ్యతలు చేపట్టనున్నారు. సో బుధవారం జరిగినటువంటి Pakistan Muslim League Nawaz parliamentary party సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ సంకీర్ణ ప్రభుత్వం సారథిగా తన సోదరుడైనటువంటి షెహబాజ్ షరీఫ్ పేరును లాంఛనంగా ప్రతిపాదించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. అంతకుముందు కూడా ఇతను ఒక పదహారు నెలలు ఈ షెహబాజ్ సంకీర్ణ సర్కారుకు సారథ్యం అయితే వహించారు. సో మళ్ళీ ఇప్పుడు పాకిస్తాన్ ప్రధానిగా అయితే కాబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సునీల్ మిట్టల్కు నైట్ హుడ్ అంటూ చూడవచ్చు, బ్రిటన్ అత్యున్నత పౌర పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారతీ ఎంటర్ప్రైజెస్ వ్యవస్థాపకులు చైర్మన్ సునీల్ భారతీ మిట్టల్కు అరుదైనటువంటి గౌరవం దక్కినట్లు ఇక్కడ చూడవచ్చు. సో బ్రిటన్ ప్రభుత్వం మిట్టల్ను గౌరవ నైట్ హుడ్ అవార్డుతో సత్కరించింది. కింగ్ చార్లెస్ చేతుల మీదుగా ఈయన ఈ అవార్డును బుధవారం అందుకున్నారు. సో కింగ్ చార్లెస్ నుంచి ప్రతిష్టాత్మక అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్న తొలి భారతీయుడు ఈయన అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉభయ వాణిజ్య సంబంధాల బలోపేతానికి సో కృషి చేసినందుకు గాను ఇతనికి ఈ అవార్డు వచ్చినట్లు ఇక్కడ ఇచ్చారు. సో బ్రిటన్ రాజు నుంచి ఈ అవార్డు అందుకోవడం చాలా గౌరవంగా భావిస్తున్నట్లు సునీల్ మిట్టల్ ఈ సందర్భంగా పేర్కొన్నారంట. గతంలో రతన్ టాటా కావచ్చు, రవిశంకర్, ఇంకా జంషెడ్ ఇరానీ కూడా సో బ్రిటన్ రాణి ఎలిజబెత్ టూ నుంచి ఈ అవార్డుని తీసుకున్నారంట. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఎలిజబెత్ టూ నుంచి వీళ్ళు వీళ్ళు ముగ్గురు తీసుకున్నారు ఇంతకుముందు, కాకపోతే కింగ్ చార్లెస్ నుంచి మొట్టమొదటి భారతీయుడు ఇతనేనమాట. ఓకేనా, సునీల్ మిట్టలే ఫస్ట్ తీసుకున్నాడు. ఇది గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా జమిలీ ఎన్నికలకు లా కమిషన్ ఓకే అంటిచ్చారు. రాజ్యాంగంలో కొత్త అధ్యయనం చేర్చాలని సిఫార్సు చేసేటువంటి అవకాశం అంటూ ఇచ్చారు. సో దీనిపైన నేను స్పెషల్ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే రాలేదు. సో ఇక్కడ అది వచ్చిన తర్వాత నేను పూర్తి వివరాలతో ఒక వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ప్రపంచ టాప్ టెన్లో ముంబై అంటే ఇక్కడ చూడవచ్చు. లగ్జరీ రెసిడెన్షియల్ మార్కెట్ లిస్ట్లో ఆర్థిక రాజధాని అని చెప్పి చూడవచ్చు. నైట్ ఫ్రాంక్ the wealth రిపోర్ట్లో ఎనిమిదవ ర్యాంక్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఢిల్లీ ముప్పై ఏడవ స్థానం, బెంగళూరు యాభై తొమ్మిదవ స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచంలోనే టాప్ టెన్ లగ్జరీ రెసిడెన్షియల్ మార్కెట్లో ముంబై స్థానం దక్కించుకుంది. సో నగరంలో లగ్జరీ ఇళ్ల ధరలు పెరగడంతో ముంబై ఎనిమిదో ర్యాంకు సాధించింది. ఇది గుర్తుంచుకోండి, ఇది మన భారతదేశం నుంచి అత్యుత్తమ ర్యాంక్ అన్నమాట. సో ఇంకా అదే కాకుండా మన భారతదేశం నుంచి ఇది మనకి ఏంటంటే ఈ ప్రముఖ స్థిరాస్తి కన్సల్టెన్సీ సంస్థ Knight Frank the wealth report అనే పేరుతోటి రెండు వేల ఇరవై నాలుగు నివేదికను అయితే రిలీజ్ చేసింది. భారతదేశం నుంచి మన ఇంకా ఈ ముంబై కాకుండా ఢిల్లీ కూడా థర్టీ సెవెంత్ ప్లేస్లో ఉంది, బెంగళూరు ఫిఫ్టీ నైన్త్ ప్లేస్లో నిలిచినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక ప్రపంచంలో కనుక మనం చూసినట్లయితే అత్యంత ఖరీదైనటువంటి నగరంగా మొనాకో కొనసాగుతుంది. ఈ నగరం వన్ మిలియన్ డాలర్లకు కేవలం పదహారు చదరపు మీటర్ల స్థలం కొనవచ్చు. సో దీని తర్వాత హాంకాంగ్ కావచ్చు, సింగపూర్లో ఉన్నట్లు ఈ నివేదిక అయితే తెలుపుతున్నాయి. సో ఇవి వీటికి సంబంధించి ఇక్కడ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో కరెంట్ అఫైర్స్ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించిన పీడిఎఫ్ ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుంది. అది దానికి సంబంధించి వన్ ఆర్ టూ డేస్లో కూడా ఆ ప్రైస్ అయితే పెరుగుతుంది. ఇంకా కరెంట్ అఫైర్స్కి సంబంధించి జనవరి మంత్ పీడిఎఫ్ కూడా అప్డేట్ చేసాం. Group one, group two, group త్రీకి సంబంధించినటువంటి కోర్సెస్ ఉన్నాయి, వివిధ రకాల టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.